ఇండస్ట్రీ కష్టాలు అంటే కష్టాలని నేను అడగను. కానీ ఒక అమ్మాయి ఇండస్ట్రీలోకి వస్తుందంటే ఎన్నో కష్టాలు ఉంటాయి. చాలా తక్కువ టైంలో నిలబెట్టుకోవడం అయితే చాలా కష్టం అని అంటారు. అది నిజమేనమ్మా?
కష్టాలనేవి ఎక్కడ లేవు, అన్ని చోట్ల ఉన్నాయి.
రైట్.
కాకపోతే ఇదేంటంటే గ్లామర్ ఫీల్డ్. ఇది గ్లామర్ ఫీల్డ్ కాబట్టి కొంచెం ప్రాబ్లమ్స్ అనేవి అమ్మాయికైనా అబ్బాయికైనా ఏదో ఏదో ఒక రకంగా ఉంటూనే ఉంటుంది. అమ్మాయిలు ఒక రకంగా ఇబ్బంది పడతారు, అబ్బాయిలు ఒక రకంగా ఇబ్బంది పడతారు. కాకపోతే కొన్ని అయితే ఉంటాయి ప్రాబ్లమ్స్ అనేవి.
మీరు షూటింగ్ స్పాట్స్కి వెళ్ళేటప్పుడు సార్ వచ్చేవాళ్ళ మీతోటి?
లేదు, కొంతకాలం అది స్టార్టింగ్లోనే. తర్వాత తర్వాత ఇంకా ఆయనకి ఎక్కడ పాపం టైము, తన జాబు, పిల్లలు, మొత్తం రెస్పాన్సిబిలిటీ అక్కడికి వెళ్ళిపోయింది. నేను హ్యాపీగా సుఖంగా షూటింగ్స్ ఎప్పుడు వెళ్ళేదన్నో ఎప్పుడు వచ్చేదన్నో కూడా తెలియదు అసలుకి. ఒక్కొక్క రోజు నా పిల్లలు అసలుకి వాళ్ళు నేను బయలుదేరే టైంకి పడుకొని ఉండేవాళ్ళు, ఇంటికి వచ్చేటప్పటికి పడుకునే ఉండేవాళ్ళు.
అంటే ఇప్పుడు మీకు ఏమన్నా ఫినాన్షియల్గా ఇద్దరు జాబ్ చేయకపోతే ఇల్లు గడవదు అనే సిచ్యువేషన్స్ ఏమైనా ఉన్నాయి? అంటే మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు, మీకు పేరెంట్స్ని పాపం వాళ్ళు ఇదయ్యాక మీరు ఇండస్ట్రీకి వచ్చారు, అత్తగారు మామగారు, మీకు ఫినాన్షియల్గా ఇబ్బంది అయ్యి మీరు ఖచ్చితంగా సీరియల్స్ సినిమాలు చేయాల్సిన పరిస్థితి ఏమైనా ఏర్పడిద్దా?
అంటే డే వన్ నుంచి అదే పొజిషన్ కదా. ఇప్పుడు ఏదన్నా ఉండుంటే మనం చేసినా చేయకపోయినా గడిచిపోయి ఉండేది.
అవును అవును.
ఇప్పుడు ఒక మూమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఎంత లవ్ మ్యారేజ్ మమ్మల్ని మాకు చేసినా దగ్గర అప్పుడు బిఫోర్ మ్యారేజ్ చేశారు, తర్వాత ఆఫ్టర్ మ్యారేజ్ మీ లైఫ్ మీరు లీడ్ చేయండి అని పంపించేశారు మమ్మల్ని. సో బయటనే ఉన్నాం మేము. సో డే వన్ నుంచి కూడా మా స్ట్రగ్లింగ్సే అనమాట. అంటే ఇద్దరం చేసుకొని అలా లైఫ్ లీడ్ చేసుకుంటూనే వచ్చాం ఇప్పటిదాకా.
అంటే నిజంగా అంటే ఇలా ఇద్దరు జాబ్ చేసుకుంటే కానీ గడవని పరిస్థితులు ఉండేవాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ మీకు అన్ని మంచి మంచి క్యారెక్టర్స్ వచ్చాయి, చేసిన ప్రతి క్యారెక్టర్ మంచిది. మీకు ఇంత మంచి క్యారెక్టర్స్ చేసిన మీకు బాగా నచ్చింది ఏంటి మీరు చేసిన క్యారెక్టర్స్లో?
చాలా ఉన్నాయి. అంటే మదర్ క్యారెక్టర్గా చాలా సినిమాలు నేను చేశాను. కాకపోతే అదే రాములయ్య మూవీ ఒకటి చేశాను నేను. దాంట్లో అప్పటికి నేను చిన్నదాన్ని, నాకు అప్పుడు పిల్లలు చిన్నవాళ్లే. కాకపోతే ఇంతింత పెద్ద పిల్లలతోటి ముగ్గురు పిల్లలు నాకు అందులో.
అబ్బా! హ్మ్.
ముగ్గురు పిల్లలు దిండి ఎప్పుడు చూసినా చంకలో ఒక పిల్లాడు ఉంటూనే ఉండేది అనమాట క్యారెక్టర్ వైజ్గా. తర్వాత ఇంత పెద్ద పిల్లలు ఇద్దరు. ఎప్పుడు మొత్తం సినిమా అంతా కూడా నాకు ఆ ముగ్గురు పిల్లలు ఇదిలోనే. ఎక్కడికి వెళ్ళినా పాపం ఏంటంటే నేను వాళ్ళని చూస్తే నా పిల్లలు గుర్తుకొచ్చేవాళ్ళు. చిన్న పిల్లలు, వాళ్ళు ఇంట్లో అట్టి పెట్టేసి వచ్చాను, వాళ్ళని వదిలేసానే, మిస్ అయిపోయానే. ఇక్కడ ఈ పిల్లలేమో పాపం వాళ్ళు తల్లిదండ్రులను పక్కన పెట్టి వీళ్ళంతా వర్క్ చేస్తున్నారు. ఒక సీన్ అయితే ఉంది, ఎలా అంటే అసలుకి క్లైమాక్స్లో వస్తుంది ఒక సీను. మన mohan babu గారిని అదే రాములయ్యని చంపడానికి అని చెప్పి శ్రీహరి ప్లాన్ చేస్తాడు. అది చేస్తూ ఉంటే ఒక బస్సు బస్సులో వీళ్ళందరూ వెళ్తుంటారు. బస్సులో బాంబు పెట్టేస్తుంది అనమాట. దాంట్లో బాంబ్ ఇది చేసేసి నిన్ను చంపేస్తున్నారని చెప్పడానికని, అంటే దానికి బిఫోర్ ఒక స్ట్రగులింగ్ ఉంది మాకు. ఇతను నన్ను ఏం చేస్తా అంటే లోపల పెట్టేసేసి తలుపు వేసేసి తలకాయ బద్దలు కొట్టేసి వెళ్ళిపోతాడు చంపేస్తానని. సో వాళ్ళని కాపాడాలని చెప్పి మళ్ళీ నేను తలకాయ బదులు బయటికి వచ్చేసి తలుపు తీసుకొని వచ్చి పిల్లల్ని వేసుకొని పరిగెత్తుకుంటూ ఆ బస్సు వెనకాల వెళ్ళాలన్నమాట. పరిగెట్టించారు మమ్మల్ని. అసలు పిల్లలు అలాగే పరిగెత్తారు పాపం. ఇంకోటి నాకేంటంటే ఎక్స్ట్రా పడాను అనమాట. చంకలో పిల్లాడిని వేసుకొని ఒక పక్క పాపం ఒక అమ్మాయి గీత అని ఇప్పుడు ఒక మదర్ క్యారెక్టర్స్ చేస్తుంది ఒక అమ్మాయి, ఇప్పటికి పెద్ద అమ్మాయి అయిపోయింది, మదర్ క్యారెక్టర్లు చేస్తుంది. సో ఆ అమ్మాయి కొంచెం పెద్దగానే ఉంది, పర్వాలేదు. ఇంకొక అమ్మాయి అయితే ఇంకా చిన్నగా ఉంది. ఈ అమ్మాయిని పట్టుకోవాలి, ఇక్కడ హ్యాండిల్ చేయాలి, ఈ ముగ్గురిని మళ్ళీ నాతో పాటు ఈక్వల్గా ఎటు మిస్ అవ్వకూడదు. కాళ్ళకి చెప్పులు లేవు, ముళ్ళ కంపులు. రాయలసీమ అంతా ఎలా ఉంటుంది, ఎండ, మంచి ఎండ. రాయలసీమ ఇదిలో దాన్ని ఏంటారు, ఒక రకమైన మట్టి కూడా జిగురు కాదు అది, గుచ్చుకుంటూ ఉంటుంది, ఒక మరువు టైప్లో ఉంటుంది అది, ఎర్రగా మట్టి. దాంట్లో పరిగెత్తిచ్చారు. అసలుకి చెట్లు లేవు, ముళ్ళు లేవు, ఏమీ లేదు, పొలాలేంటి, అలా ఇష్టం వచ్చినట్టుగా పరిగెత్తిచ్చారు.
అంతా కూడా అంటే స్ట్రగుల్స్ అనేవి నిజంగానే ఒక ఫ్యామిలీలో ఇన్ని స్ట్రగుల్స్ ఉంటాయి అన్నట్టు ఉంటుంది ఆ సినిమా. మంచి
అంత ఇదిలో వేస్తే కాళ్ళంతా పుళ్ళు పడిపోయాయి మా నలుగురికి కూడా. పాప ఈ పిల్లాడు బానే ఉన్నాడు అనుకో, మేమిద్దరం ఉన్న వీళ్ళు పిల్లలు అసలు పాపం.
పిల్లలు కూడా చాలా
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.